కుమారి ఆంటీ వల్ల వెలుగులోకి వచ్చిండ్రు మీరు మళ్ళా అనేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
మీరు కుమారి ఆంటీ మీకు నచ్చిందా అని అడిగారు. అదే ప్లేస్లో మీ అక్కనో మీ చెల్లెనో మీ అమ్మనో ఉంటా క్వశ్చన్ మీరు అడుగుతారా?
కుమారి ఆంటీ నచ్చిందా అంటే కుమారి ఆంటీ నచ్చిందా?
మీ మైండ్ సెట్ ప్రకారం
కుమారి ఆంటీ
మేము కూడా అదే అడుగుతున్నాం, కుమారి ఆంటీ నచ్చిందా అని చెప్పేసి అన్నారు కదా. నాకు ఇంగ్లీష్ రాదన్న, ప్లీజ్ ప్లీజ్, ఇగో నాకు ఇంగ్లీష్ రాదు, ఎందుకంటే నేను ఒక తెలుగు పర్సన్, నాకు తెలుగులో కావాలి.
నేను నేను ప్రపంచంలో నేను ప్ర అదే తెలుగులో మాడు, నేను తెలుగులోనే ఏడుస్తున్నా, తెలుగులోనే ఏడుస్తున్నా.
మీరు ఇంగ్లీష్లో ప్రతి వీడియోలో ఇంగ్లీష్లో మాట్లాడిన ఓకేనా?
ఎవరు అడిగారు నిన్ను? ఎవరా ప్రజలు నిన్ను అడిగింది? అంత ఇబ్బంది పెట్టి నిన్ను అంత రెస్పాన్సిబిలిటీ సంఘ సంస్కర్తం చేసింది ఎవరా ప్రజలు? అరే అది దాని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూపించి మాట్లాడు.
అయితే
నువ్వు నీ బీర్లు తీసు, నువ్వు నీ బీర్లు తీసు.
నాకు ఇది ఇది తమ్
నేను మాట్లాడిన స్టేట్మెంట్ నువ్వు చెప్పింది ప్రూవ్ చేయి, నాకు చూపించు. ఇప్పుడు ఏదైతే అన్నాడో చూపించు, నా నోట్లో నుంచి
ఇప్పుడు ఆయన అన్నది ఏముంది అందులో?
మీ
వచ్చినట్టు. నీ రోస్టింగ్ టోస్టింగ్ నేను ట్రోల్ మాస్టర్ని కాదు, నేను కామెడీ కామెడీ చేయడానికి వచ్చే Lollipop interview.
మేము మేము ఇడ
అసలు కంటెంట్ స్పేస్లో నేను సెట్ కాను తమ్ముడు. వచ్చే Lollipop interview అసలు కంటెంట్ స్పేస్లో నేను సెట్ కాను తమ్ముడు.
మేము ఇడ So hi friends, welcome back to our channel guys. చాలా మంది ఒకటే విపరీతమైన కామెంట్లు, మేము చేసే Lollipop ఇంటర్వ్యూస్ కింద మొత్తం కూడా అన్న ప్రేమ్ పి సతీష్ డైరెక్టర్ ని, కెమెరామ్యాన్ ని, ఆయన ఆయన గురించి అడగండి, ఆయన ఇంటర్వ్యూ చేయండి అనేసి. సో మేము చాలా వీడియోలు అయితే చూసాం అనమాట. మినిమం నాలెడ్జ్ అయితే ఉంది ప్రేమ్ పి సతీష్ ఎవరు అనేది. సో ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ వాతావరణం
ఆల్రెడీ ప్రజలందరికీ తెలుసు ఏంటంటే ఆయన ఆల్రెడీ ఆయన గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు. కాకపోతే మేము ఒక ఇంటర్వ్యూ చేయాలని చెప్పేసి మీరు కోరుకుంటారు కాబట్టి మేము అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం అనమాట. సో let's
అంటే ఎవరైనా నీకు కామెంట్లు అడిగినరా, Lollipop interview అడిగినరా?
Lollipop కాదు, డైరెక్ట్ క్వశ్చన్స్ అడగమని చెప్పి కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అనమాట. ఆ క్వశ్చన్స్ అడగాలి.
ఓకే
ముందుగా అయితే అన్న కాలు మీద కాలు వేసుకుంది కాబట్టి పర్లేదు, కాలు మీద కాలు వేసుకోకపోతే మనం ఏపిద్దాం అనుకున్నాం. ఎందుకంటే అన్న జర మెచ్యూరిటీగా ఆన్సర్లు ఇస్తాడు.
అన్న మినిమం ఉండాలి. అవునవును అవును
అన్న ఏదున్నా కూడా జర ఇగో ఇంటర్వ్యూలో అన్ననే హైప్ చేద్దాం మనం.
ఏంటి నా కాలు పైన కాలు నేను అంత ఇబ్బంది పెడుతున్నా
అవును.
లే లే వేసుకోవాలన్న నువ్వు, ఎందుకంటే మీ ఆన్సర్స్ అంటే ఇగో ఈ ఈ ఇంటర్వ్యూలో మీరు హీరో అవ్వాలి.
నా కాలు
ఎందుకంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో మీరే హీరో లెక్క సమాధానాలు ఇస్తారు కాబట్టి ఈ ఇంటర్వ్యూలో కూడా మీరే హీరో అవ్వాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అంటే ఒక ఇన్
ప్రజలు కూడా ఏమనుకుంటారు అనేది ఇప్పుడు కాసేపు ఎంత తెలుస్తుంది. సో ఓకే,
అయితే ఫస్ట్ నేను అడుగుతా. సో ఈ ఇంటర్వ్యూ ఏంటంటేనా, జస్ట్ ఏం లేదన్నా క్యాజువల్ మాట్లాడుకుందాం. ఇంటర్వ్యూ ప్రొఫెషనల్గా కెమెరా పెట్టి అట్లా కాదు, జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకుందాం.
మాకు మీ బయోడేటా కూడా మాకు అవసరం లేదు.
మా డౌట్ ఏంటంటే డౌట్ ఏంటంటే జనాలు ఎందుకు ఇంత పిచ్చి వేషాలు వేస్తుండ్రు అంటే, ప్రేమ్ పి సతీష్ అనేటోడు మొన్నటిదాకా ఈ ఈ జనాలు ఎవ్వరు దేకలేరు.
షార్ట్కట్గా ప్రేమ అని చెప్పు.
ద్విజ
ఆ, ద్విజ ద్విజాని ఇన్ని రోజులు దేకలేరు జనాలు. సో ఇప్పుడు ఒక వీడియోతో వైరల్ కాగానే మొత్తం కెమెరా పట్టుకొని వచ్చి ఇంటర్వ్యూలు అడుగుతున్నారు. సో అది కూడా ఒకటి విన్నాము. ఇంటర్వ్యూ తీసుకున్న మేమైతే ప్రతిసారి ఎంతో కొంత పే చేస్తాం, ఎందుకంటే వాళ్ళకి ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటే ఎంతో కొంత పే చేస్తాం. మీ దగ్గరకు వచ్చి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఇంటర్వ్యూలు తీసుకొని వాళ్ళు సంపాదిస్తున్నారు అని వింటున్నాము. అండ్ అదే వీడియోలు కూడా జనాలు చూస్తున్నారు. ఏంది ఈ జనాల ఫ్యాంటసీ ఏంది, ఈ జనాల మీద మీకున్న ఒపీనియన్ చెప్పండి.
ఫ్యాంటసీ ఏంది అసలు?
అదే నాకు అర్థం కావట్లేదు. ఇంతకంటే ఇంపార్టెంట్ విషయాలు, ఇంతకంటే సమాజానికి ఇంపాక్ట్ చేసే విషయాలు, పనికొచ్చే విషయాలు పక్కన పెట్టేసి ఏదో ఎక్కడో ఒక చిన్న ఎనీథింగ్ which is unusual అనుకుందాం, not not so normal అనుకుందాం, ఏదో చిన్న విషయం ఎక్సైట్మెంట్ దొరికిందంటే ఆ యూఫోరియాని పట్టుకొని ఈ సోషల్ మీడియా ఎక్కడికి వెళ్తుందో, వాళ్ళు ఏం ప్రూవ్ చేయాలనుకుంటుందో, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళు అసలు నాకు అర్థం కావట్లేదు.
ఓకే,
అసలు ఈ జనరేషన్ ఈ జనరేషన్ మీ జనరేషన్ ఉంది కదా, మీది ఒక జనరేషన్, మాకు ఒక జన- నాకన్నా పెద్దోడివి కదా నువ్వు. ఆ, మీకు ఫార్టీ ఎంత, forty plus forty four అంటే నేను చాలా ఆ, చాలా చిన్నోని నేను మీకన్నా.
forty eight.
సో మీ జనరేషన్ ఎట్లా ఉండే ఇట్లనే ఉండేనా? జనాలు ఏదైనా దొరికితే అదే పోయి చూసుడు, ఆ, అదే పోయి దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసుడు అట్లుండేనా?
మరి అంత డిఫరెన్స్ ఏం లేదు. మా జనరేషన్ మీ జనరేషన్ మీద భూమి పుట్టినప్పుడు ఏం పుట్టలే, నలభై నాలుగేళ్ళు మహా అయితే పెద్ద యా
సెకండ్ జన్ ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ జనరేషన్ మీది అనుకుంటే సెకండ్ మాది కదా. ఆ.
సరే అలా అనుకున్నా కూడా అప్పటి జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి మా మా నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు ఎక్కడో మరి ఇట్లాంటి ప్లేస్ కాకపోయినా కూర్చోవడానికి ఎక్కడైనా ఒక చిన్న ప్లేస్, నలుగురు ఫ్రెండ్స్ గ్యాదర్ అయినప్పుడు మాట్లాడుకునే కాన్ కామన్ కొలోకియల్ వర్డ్స్లో మామ, బావ, మచ్చ,
ఉమ్, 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 ఉమ్,
ఇట్లాగా రిలేషన్ ఏదో ఒక ఒక చిన్న ఒక రిలేషన్షిప్ యాడ్ చేస్తూ ఎంతో కొంత ఒక చిన్న పాజిటివిటీయో కనీసం నెగిటివిటీ అయితే ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు
ఉమ్, ఉమ్,
ఏడున్నావు is what become colloquial and people accepted it.
ఉమ్.
మీకు ఇది ఎంత ఇబ్బంది పెడుతుందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది ఇట్లాంటి ఇట్లాంటి so called advanced two point version.
ఏది ఈ అంటే పబ్లిక్ జన అడ్వాన్స్ అడ్వాన్స్లు మాట్లాడుతున్నారు అని అంటున్నావు, అడ్వాన్స్ కానీ లైన్ అంటున్నావు.
అడ్వాన్స్ అంటే దానివల్ల ఉపయోగం ఉండాలి. You know progress should be for the positive purpose ఉండాలి. దీనివల్ల ఏం నేర్చుకుంటున్నారు?
ఉమ్,
సరదాగా లైఫ్లోకి బూతులు యాక్సెప్ట్ చేస్తారు, అవి ఓకే అనుకుని కూడా తీసుకుంటున్నారు.
ఉమ్,
మరి అదే బూతులు అదే పదం ఇంకా వేరే ఇంటెన్సిటీలో వేరే కాంటెక్స్ట్లో మాట్లాడితే మాత్రం యుద్ధాలు అయిపోతాయి కదా.
ఉమ్,
అంత ఇంపాక్ట్ ఉన్నదాన్ని అంత క్యాజువల్గా ఎలా తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. నెంబర్ వన్, ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది ఒక్కటే దీనిపైన నన్ను ప్రపంచంలో
ఉమ్. ఓకే మా ఓకే.
ఇది ఇది ఒక ఎగ్జాంపులా?
ఆ.
ఒక చిన్న రిఫరెన్స్, ఒక చిన్న మెటఫర్.
మా టైంలో ఫోన్లు ఉండేవి కాదు, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి అన్నది రియాలిటీ ఫ్యాక్ట్. అప్పుడు
మీ టైంలో అంటే మీది అంటే ఏ పాతకాలం మీది?
అదే చెప్తున్నా, నలభై అదే చెప్తున్నా చెప్తున్నా అక్కడ వస్తున్నా వస్తున్నా అక్కడికి వస్తున్నా.
ఇంత ఇంతసేపు అన్నావు. ఓకే ఓకే రైట్ రైట్.
అంటే అంటే ఫార్టీ ఫోరే.
అయినా నువ్వు పెద్ద ఏజ్ అనుకుంటున్నావు, ఫార్టీ ఫోరే.
ఇక్కడ ఫోన్లు లేనప్పుడు సుఖంగా ఉందా, ఉన్నప్పుడు ఎక్కువ సుఖంగా ఉందా కనిపిస్తుంది. ప్రయారిటీస్ మారిపోతున్నాయి. నలుగురు మనుషులు చాయ్ తాగడానికి వెళ్ళినా సరే ఎంతసేపు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని మాట్లాడుతున్నారో బయట చూస్తే తెలుస్తుంది. ఫోన్లో వచ్చిన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ డిన్నర్స్, ఫ్యామిలీ లంచ్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కాన్సెప్ట్ డిజైనే మారిపోయింది.
ఓకే.
మనుషుల్ని మనుషుల్లాగా చూడటం కంటే you know క్యాలిక్యులేషన్స్లో చూడటం మొదలుపెట్టింది. అంటే అప్పుడు కూడా ఉండేవి కానీ మరి ఇంత రేంజ్లో ఉండేవి కాదు. I iPhone, నీ నీ ఫోన్ ఏంటి? ఐఫోనా?
ఐఫోన్.
నీ చెప్తున్నా మనుషులు, నీది ఆండ్రాయిడ్ ఫోనా? ఐఫోన్ అంటే ఆటోమేటిక్లీ ఒక చిన్న అట్రాక్షన్, ఒక చిన్న అనవసరమైన ప్రపంచానికి ఉపయోగం లేని ప్రోగ్రెస్. ఒక సీకే బ్రాండ్ గురించి చెప్తాను, ఏం కాదు, ఏదో ఒక లోగోనో ఒక బ్రాండ్కో ఒక దీనికి ఇచ్చే వాల్యూ
సో ఇప్పుడు మీరు బేసికల్లీ ఏమంటున్నారంటే, ఒక ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో మనుషులు మనుషులతో మాట్లాడకుండా బ్రాండ్స్ తోటి వాటితో వీటితో పోలుస్తున్నారు అని మీరు అంటున్నారు, రైట్?
కొంచెం పోలుస్తాం కాదు, వాళ్ళ ఇంట్రెస్ట్లు, వాళ్ళ వాళ్ళ ఫోకస్ పనికొచ్చే విషయాల కంటే పనికి మాలిన అనవసరమైన విషయాలపైన ఫోకస్ పెరిగింది అంటున్నా.
చేంజ్ అయింది. అంటే బేసిక్గా ఇక్కడ చాలా కామెంట్స్లో చూసిన కుమార్, మీకు చాలామంది కూడా అడగొచ్చు ఈ విషయాన్ని కూడా, కుమారి ఆంటీ వల్ల వెలుగులోకి వచ్చిండ్రు మీరు మళ్ళా అనేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అసలు నాకు ఎందుకు ఉంటుంది అభిప్రాయం? నేను వెలుగులోకి రావాల్సిన అవసరం ఇప్పుడు నాకేముంది? నేను చీకట్లో ఉన్నానా?
కాదు మరి ఇప్పుడు ఈ అంటే మీరు అన్నారు మంచి పాయింట్, ఇది చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మరి ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నా కూడా ట్రాఫిక్ అక్కడ అట్లనే ఉంటుంది, మరి ఇప్పుడు ఎందుకు పోరాటం చేయట్లేదు?
ఇది పాయింట్. మరి ఇన్ని రోజులు ఆ రోజు వచ్చిన మీడియా ఛానల్స్ మరి రోజు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వచ్చేంత వరకు ఎందుకు ఇక్కడ ఉండట్లేదు?
ఇప్పుడు మీరు చెప్పంగానే మారిందా అక్కడ ఏమన్నా?
వచ్చారు ఏంటది
ఇప్పుడు ఆ రోజు మీరు ఇంత ట్రాఫిక్ అవుతుంది, కుమార అంటే ఏం చేసింది, ఆమె ఏమన్నా పెద్ద దేవతనా అన్నట్టు ఒక స్పీచ్ అయితే ఇచ్చిర్రు.
అప్పుడు అంత అంత లేవు, ఇన్ని మాటలు లేవు.
ఉన్నాయి ఉన్నాయి నేను కావాలంటే చూపించమంటే చూపిస్తా.
ఉన్నాయా? ఇన్ని ఇన్ని మాటలు ఉన్నాయా? సరే,
మీరు కొన్ని అసభ్యకరమైన మాటలు కూడా మాట్లాడారు, అవి నేను తర్వాత ఇప్పుడు అది వన్ బై వన్ రావాలి.
ఎట్లాంటివి ఎట్లాంటివి?
సో
నేను ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోవట్లేదు. నేను మాట్లాడిన ప్రతి బూతు మాట, ప్రతి అన్పార్లమెంటరీ వర్డ్, పార్లమెంట్లో కూడా వాడరాని మాటలు నేను ఏం వాడాను, ఆన్ ఎ స్కేల్ కంపారిజన్ పెట్టండి. దానికి ఆ లీగల్ లీగల్ లీగాలిటీ అంటారు కదా, దానికి ఏమి నాకు సంబంధించిన నాకు ఏదైతే అప్లై అవుతుందో I'm ready to face it
అవును.
సరే, సింపుల్గా
అంటున్నా.
సో ఒక ఫైర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక ఫైర్ క్వశ్చన్, ఇది ఫైర్ క్వశ్చన్.
ఒక ఎగ్జాంపుల్.
ఆ రోజు మీరు అంటే మీ మీకు మీకు అనిపిస్తుంది rapid fire question మీకు
ఫైర్ క్వశ్చన్ ఏంటి? ఫైర్ క్వశ్చన్, rapid fire, fire question. Okay,
లే ర్యాపిడ్ ఫైర్, మీకు ఫైర్ అయ్యే క్వశ్చన్
అనమాట, అది మీకు ఫైర్ అయ్యే క్వశ్చన్.
నాకు నన్ను ఫైర్ చేసే క్వశ్చన్, నన్ను
దానికి మీరు సమాధానం చెప్తారో చెప్పరో మాకు తెలియదు. అంటే మేము ఒక రైట్.
చెప్పినా యాక్సెప్టెడ్, చెప్పకుండా యాక్సెప్టెడ్.
అయితే ఆ రోజు మీరు అక్కడ ఒక గట్టు మీద కూర్చున్నారు, అదే ట్రాఫిక్ మధ్యలో దాని మీద కూర్చొని ఒక యాంకర్ తోటి మీరు ఏమన్నారంటే, మీరు కుమార్ ఆంటీ మీకు నచ్చిందా అని అడిగారు.
డివైడర్ పైన
అదే ప్లేస్లో మీ అక్కనో మీ చెల్లెనో మీ అమ్మనో ఉంటా క్వశ్చన్ మీరు అడుగుతారా? యాంకర్ తోటి మీరు డైరెక్ట్గా కావాలంటే ఇప్పుడు నేను చూపిస్తాను మీకు వీడియో.
అవును,
కుమార్ ఆంటీ గురించి మాట్లాడక నేను నచ్చిందా అంత బాగుందా అన్నారు.
కుమార్ అంటే నచ్చిందా అని అన్నారు.
దాంట్లో అంత భూతం కనిపించింది నీకు?
నీకు బూత్ అనిపించలేదా? ప్రజలను అడగండి ఒకసారి.
లేదు, నీ మైండ్ సెట్లో ఏముందో నాకు అర్థం కావట్లా. కుమారి అంటే
అంటే మీ మైండ్ సెట్లో సార్, మీ మైండ్ సెట్లో ఏముందో అది చెప్పండి.
మీ మీ మైండ్ సెట్ ప్రకారం చెప్పండి.
కుమారి ఆంటీ నచ్చిందా అంటే కుమారి ఆంటీ వంట నచ్చిందా, కుమారి ఆంటీ
మీ మైండ్ సెట్ ప్రకారం.
మేము కూడా అదే అడుగుతున్నాం, కుమార్ ఆంటీ వంట నచ్చిందా అని చెప్పేసి అన్నారు కదా, అంటే అట్లా ఎందుకని అనిపించింది?
ఎందుకని అనిపించకూడదు? అట్లా అనిపించడం వల్ల ప్రపంచానికి నష్టం ఏంటి?
సరే, బేసిక్గా బేసిక్గా మనము
అంటే మీరు ఇంత మెచ్యూర్ ఉంటారు కదా, ఇంత ఇప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో లేదు అంటే మేము అనుకుంటున్నాం, మీరు అనుకోవాల్సిన అవసరం లేదు.
అసలు ఎవరు చెప్పారు నేను మెచ్యూర్డ్ అని? నాకేం సర్టిఫికేట్ ఇవ్వలేదు నేను మెచ్యూర్ అని. నాకు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల, నేను పెద్ద మనిషి అయ్యాను మెచ్యూర్ అయ్యాను, నాకేం సర్టిఫికేట్ ఇవ్వాల.
మీ వీడియో మేము సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు, మేము మీ వీడియోలు చూస్తున్నాం కాబట్టి మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం, మాతో పాటు ప్రజలు కూడా అనుకుంటారు. ప్రజల్లో మేము ఒకరం కాబట్టి మేము ఈ క్వశ్చన్ అడుగుతున్నాం అనమాట. ఇంత మెచ్యూర్డ్గా మాట్లాడే మీరు కుమార్ ఆంటీ నచ్చిందా అని చెప్పేసి ఒక యాంకర్తో మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ మీకు?
Super correct. అంతకుముందు ఎన్నిసార్లు అయిందో టోటల్గా ఇరవై రెండు నిమిషాల వీడియో నేను రాకముందు నుంచి నేను వెళ్ళిపోయేదాకా వీడియో ఉంది. అది చూసిన తర్వాత మాట్లాడతాముడు. ఎడిటింగ్ టెక్నిక్స్ కట్లు కట్లు పీసులు పీసులుగా తీస్తే ఏ విధం ఏ విధమైన పదంలో నుంచి ఏ విధమైన మీనింగ్ కూడా డిరైవ్ చేయొచ్చు నీ క్రియేటివిటీని.
బేసిక్ okay
Okay okay okay okay
తమ్ముడు, I'm telling you smart intelligent, I'm telling you
yeah yeah
yeah okay.
I'm telling you that నేను నేను ప్రపంచంలో నేను ప్ర అదే తెలుగులో మాడు, నేను తెలుగులోనే ఏడుస్తున్నా, తెలుగులోనే ఏడుస్తున్నా.
నాకు ఇంగ్లీష్ రాదన్న, ప్లీజ్ ప్లీజ్ ఇగో నాకు ఇంగ్లీష్ రాదు, ఎందుకంటే నేను ఒక తెలుగు పర్సన్, నాకు తెలుగులో కావాలి. మీరు ఇంగ్లీష్లో ప్రతి వీడియోలో ఇంగ్లీష్లో మాట్లాడిన ఓకేనా?
నేను ప్రపంచంలో చూసిన తెలివిగల వాళ్ళల్లో నువ్వే మొట్టమొదటి స్థానం, నేను లాస్ట్. ఈ క్రియేటివిటీని, ఈ ఈ ఈ నీ మేధస్సుని, నీ దీన్ని అనవసరంగా వేస్ట్ చేస్తున్నావు.
అవునా?
యూట్యూబ్లో వీటిలో వీటిలో లైక్లు కమెంట్లు, దానివల్ల ఏంటి బ్రో వచ్చేది? సినిమా ఇండస్ట్రీలో రైటర్స్ కొరత, క్రియేటివిటీ లేదు అని చెప్పి ఏడుస్తున్నారు అక్కడ. అక్కడ ట్రై చేయండి, స్కోప్ ఎక్కువ ఉంటుంది.
మరి మీరు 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 మీరున్నారు కదన్నా, మీరున్నారు కదా.
ఏం సినిమా ఇండస్ట్రీ నాది కాదు, ఆశాలొద్దు.
మీరు మేధావా కాదా?
ఇదే మాట నా నోట్లో నుంచి వచ్చినట్టు చూపించు.
అన్నావు అన్నారు, మీరు ఏమన్నారు?
అరే చూపించు అంటున్నా
అయితే అయితే ఇది జనాలకి మనం స్క్రీన్ మీద వేద్దాం, ఈ స్క్రీన్
నేను. అన్నా నేను అన్నయ్యని,
ఏద్దామా వేస్తా, నేను వేస్తా.
మీద వేద్దాము.
నాకు చూపించు
సో ఇది ఇది మీరు అన్నారా లేదా అనేది మీరు
ఒకవేళ మీరు అనలేదు, నేను ఫాల్స్ మాట్లాడినా అనుకోండి, జనాలు నన్ను వేసుకుంటారు.
అంతే కదా, సింపుల్.
అంటే ఇప్పుడు నన్ను వేసుకోవాలా నిన్ను వేసుకోవాలా అని జనాలు వేసుకోవటానికి తప్పితే ఇంక వేరే పనులేం లేవు జనాలు.
అంతే ఖచ్చితంగా. మనం ప్రజల మనుషులము, మనం అందరం ప్రజలమే.
అవునా? ఎవరు అడిగారు నిన్ను? ఎవరా ప్రజలు నిన్ను అడిగింది? అంత ఇబ్బంది పెట్టి నిన్ను అంత రెస్పాన్సిబిలిటీ సంఘ సంస్కర్తం చేసింది ఎవరా ప్రజలు? పేర్లు చెప్పు నాలుగు.
చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోలేనన్నా.
చాలామంది వాళ్ళు ప్రజలు ఇట్లా వేగ్ కాదు, స్ట్రైట్గా పాయింట్. వీళ్ళు అడిగారు ఈ ఇష్యూ, ఈ ఇష్యూలో ఇలా మాట్లాడారు, వాళ్ళు ఎదురుగా పెట్టి మాట్లాడు.
సరే, ఆ విషయం పక్కన పెడదాం,
నేను ఎవరినైతే అన్నానో వాళ్ళకి లేదు బాధ.
ఆ విషయం పక్కన
ఆ విషయం పక్కన పెడదాం.
కాదు కాదు
పెట్టేద్దాం,
ఇంకొకటి ఉంది.
పెట్టద్దు,
అది లాస్ట్కి మాట్లాడదామా? సరే, ఇప్పుడు నేనేమంటున్నా, నేనే ఫాల్స్ మాట్లాడినా, ఆ వీడియో అయితే ప్లే చేస్తానన్నా, నేను చేస్తా అది నా.
చెయ్యి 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 చెయ్యి, నాకు చూపించు, నాకు చూపించు ఇప్పుడు.
ఇప్పుడు నేనేమంటున్నా, మీరు అనలేని మీరు క్లారిటీగా ఉన్నారు అన్నారని నేను క్లారిటీగా ఉన్నా. అయితే ఇప్పుడు నా తీయాలంటే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ ఇంటరప్ట్ అవుతుంది, అదొక అంతేనా
పర్వాలా నేను వెయిట్ చేస్తా అంటున్నా, నాకు ప్రూవ్ చేయి. ఒక పాయింట్ మాట్లాడినప్పుడు గాల్లో మాటలు మాట్లాడద్దు, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడు.
అన్నారు.
ఇప్పుడు కూడా అదే అంటున్నా. ఆ రోజు మాట్లాడిన స్టేట్మెంట్ నాకు గుర్తుంది, నేనే కదా అనింది.
సరే, మీరు మీరు అనలేదని చెప్పేసి మీరు క్లారిటీగా ఉన్నారు, అన్నారని చెప్పేసి నేను క్లారిటీగా ఉన్నా, అది నేను స్క్రీన్ పైన వేస్తా.
అవును, ఆ క్లారిటీ ఉంటే చూపించు, నాకు చూపించు అంటున్నా.
సరే, ఇప్పుడు ఇప్పుడు
మళ్ళీ రేపు ఎల్లుండి ఇప్పుడు చూపించి మాట్లాడు, ముందుకెళ్దాం.
ఇప్పుడు నాది వెతకాలి కదా.
అరే అది దాని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూపించి మాట్లాడు.
అయితే
నువ్వు నీ బీర్లు తీసుకుని దెంగే.
సో అది
కాదు కాదు, నేను నేను పిలుచుకొస్తున్నాను. ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే అన్న. నీకు ఇరిటేట్ చేసే పాయింట్ ఏమనిపించింది చెప్పండి
ఎవర్రా మీరంతా?
అన్న. మీకు ఇరిటేట్ అయ్యే పాయింట్ నాకు చెప్పండి.
బ్రో
నాకు ఇది ఇది తమ్
నేను మాట్లాడిన స్టేట్మెంట్ నువ్వు చెప్పింది ప్రూవ్ చేయి, నాకు చూపించు. ఇప్పుడు ఏదైతే అన్నాడో చూపించు, నా నోట్లో నుంచి
ఇప్పుడు ఆయన అన్నది ఏముంది అందులో?
మీ మీరు
వచ్చినట్టు.
ఇప్పుడు నేను ఏమంటున్నా,
మీరు మీకు మీరు క్లారిటీ ఉన్నారు కదన్నా.
ఏమనద్దు అంటున్నా, దెంగే అంటున్నా, ఏమనద్దు అంటున్నా,
సరే ఓకే అన్న, నేను ఏమంటున్నా, మీరు దెంగే అన్న వెళ్ళిపోతా.
ఏమనద్దు అంటున్నా.
ఒక నేను ఏమంటున్నా, లేదు లేదు, నేను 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 మీకు ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం చెప్పినా అన్న, క్యాజువల్గానే మాట్లాడుకుందాం.
నేను పిలిస్తే వచ్చావా? నేను చెప్తే వెళ్ళిపోవడానికి? క్యాజువల్గా నేను అన్న మాటలు నా మీదకి వచ్చేసి ఆపాదిస్తే నేను ఎవరిని సమాధానం చెప్పడానికి?
సో
నా నోట్లో నుంచి వచ్చిన స్టేట్మెంట్ నీకు ఇచ్చిన స్టేట్మెంట్ అక్కడ కూడా ఇచ్చా.
సరే
ప్రపంచంలో నేను చూసిన తెలియగలలో నువ్వే నెంబర్ వన్, నేనే లాస్ట్. అదే డైలాగ్ అక్కడేసా ఇక్కడే వేసా. దాన్ని నువ్వు అందంగా చూ లేనిపోనిది క్రియేట్ చూపించు, నాకు చూపించి మాట్లాడు.
సరే అన్న, thank you thank you thank you.
సార్ చూపిస్తాం.
No thank you.
ఇప్పుడు
నేను కాదు,
ఈడుంది ఫోన్
చూపించిన తర్వాత మీరు మాకు మా సమాధానం అన్నిటికీ మీరు మా క్వశ్చన్స్
ఇక్కడ అన్న.
డెఫినెట్లీ
మీకు క్వశ్చన్ అడిగేటప్పుడు కూడా
అన్నిటికీ మీరు సమాధానం చెప్తారా?
నేను నా మాటలో నుంచి ఆయన చెప్పిన వర్డ్కి సపోర్ట్ అయ్యే వీడియో చూపించి మాట్లాడు.
ఇది సరేనా
తర్వాత ఏదైనా సరే కాదు చూపించు, నెక్స్ట్ ఉండదు అది చూపించిన తర్వాత నెక్స్ట్ అదే పాయింట్ ఆయన ఆ మాటని ప్రూవ్ చేసి చూపించు.
సరే అన్న. ఇంకా నెక్స్ట్ అసలు క్వశ్చన్ ఇది కాదు, అసలు ఇంటర్వ్యూ ఇది కాదు.
ఇరవై రెండు నిమిషాల వీడియో నేను చూపిస్తాను. నేను రాకముందు నుంచి వెళ్ళిపోయేదాకా మొత్తం వీడియో చూపిస్తా.
ఓకే
నేను ఆ నోట్లో ఆ మాట ఆ పదాలు నా నోటి నుంచి రాలా, నాకు తెలుసు, చూపించు నేను అన్నట్టు.
ఓకే.
అప్పుడు మిగతా విషయం మాట్లాడదాం.
అసలు ఏం ఏంది అది పదం?
అన్నీ ఏమన్నాడు అంటే
యాసాలు యాసాలు యూట్యూబర్.
నేను మేధ ఆయన ఆయన మేధావి అన్నాడు. అంటే ఆయన నాలెడ్జబుల్ అన్నాడు.
నేను అలా నేను ప్రపంచంలో ఎవరికి చెప్పలేను మేధావి నేను కాదు, నేను నేను
ఇప్పుడు మీరు మీరు నాలెడ్జబుల్ కాదా
అన్న ఇది పెద్ద ఆర్గ్యుమెంటే కాదు అసలు.
ఒప్పుకోలేదు. నేను
ఇప్పుడు మీరు
అసలు? ఇది కాదన్నా,
తమ్ముడు నువ్వు ప్రూవ్ చేయి. నా నా నోట్లో నుంచి ఆ మాట వచ్చాడు, నేను మేధావి నేను చెప్పిన మాట ఆ రోజు నువ్వు మాట్లాడి అంత కాన్ఫిడెంట్గా ఫ్రేమ్ చేసి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చావు కదా, దానికి ఎవిడెన్స్ ప్రూవ్ చేయి, వీడియో
ఆయన నాలెడ్జ్ అన్నారు,
అదే అంటున్నానన్నా.
చూపించు.
ఒకవేళ నేను ఇప్పుడు
నువ్వు అన్నదానికి చూపించాను అడుగుతున్నా నేను.
ఇప్పుడు నేను అనుకుంటున్నాను నువ్వు మేధావి అని, అయితే ఏంటన్నా
నువ్వు అరే నువ్వు అనుకుంటే నేను అయిపోతానా?
ఇప్పుడు మేధావి అన్నా, నువ్వు చాలా నాలెడ్జబుల్గా మాట్లాడుతున్నావు.
స్టేట్మెంట్ ఇవ్వట్లే కదా.
మీరు నాలెడ్జబుల్.
కాదు, నేను కాదు.
ఇగో మీ మీకు ఇన్స్పైర్ అయ్యే వచ్చినాం ఇక్కడికి, మేము మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడికి వచ్చినాం ఇలాగ
నేను ఏమంటున్నా, నువ్వు మేధావి అని నేను మేము అంటున్నాము
ఎవరికి నోట్
మాట్లాడాలని.
అన్న. మీరు కూల్ అవ్వట్లేరు, మీరు కూల్.
ఎల్పో ఎల్పో
నేను చెప్పేది, నేను అనేది మీకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మీరు
నాకు అర్థం కాదు.
కాదు నీకు ఫేవర్గా మాట్లాడితే మీరు ఇంటర్వ్యూ ఇస్తారా అన్న?
మీరు ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, నేను ఏమంటున్నా అన్న,
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని హీరో మీరు తోపు తురుమంటే మీరు ఇంటర్వ్యూ ఇస్తారా? ఉన్న పాయింట్స్ మాట్లాడితే ఇవ్వరా అన్న?
కాదు యాక్చువల్గా మీరు తెలివి కల్లోళ్ళే అన్నాం కదా
అన్న
నేను
అన్న, మీరు తెలివి కల్లోళ్ళే అన్న. ఇప్పుడు ఆయన అన్నది కూడా మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మీరు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు ఒక స్టేట్మెంట్.
అన్న మీరు మంచోళ్ళనే చెప్తున్నాం అన్న, నేను మీరు మంచోళ్ళనే చెప్తున్నాము.
ఇంకిద్దరు తీసుకొని వచ్చి కన్ఫ్యూజ్ చేద్దామా? ఒకళ్ళు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు మధ్యలో వచ్చి నువ్వు
నేను ఏమ ఆగా ఒక నిమిషం, ఒక నువ్వు
ఓకే ఓకే నేను సరే
ఒకరి తర్వాత ఒకరి తర్వాత
ఆగు, నేను చెప్తాను అన్న. మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, నేను చూసిన ప్రపంచంలో తె నువ్వు సరే అన్న, ఓకే.
ఏంటది? ప్రపంచం మొత్తంలో తెలియగలవాడు నువ్వే నెంబర్ వన్. ఇదే స్టేట్మెంట్ ఆ రోజు కూడా అన్నా. కానీ స్మూత్గా దాన్ని తీసుకొచ్చి ఆ పదం ఇటు ఈ పదం అటు తీసి ఆల్మోస్ట్ ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే ఏం చేయాలో తెలుసా?
ఇప్పుడు అవును కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, అబద్ధాన్ని కాన్ఫిడెంట్.
తెలుసా? కాన్ఫిడెంట్గా కాదు, కొంచెం ఎలిమెంట్స్, నిజమైన ఎలిమెంట్స్ కొన్ని ఉండి దాని చుట్టూ అబద్ధం అనే ఇటుకల్ని పేర్చుకుంటూ పేర్చుకుంటూ ఎంత పెద్ద కోటైనా కట్టేయచ్చు.
ఓకే.
దాంట్లో కొంచెం నిజం ఉండాలి అబద్ధాన్ని నిజం చేయాలంటే.
ఇప్పుడు
అయితే ఆ స్టేట్మెంట్ నాలుగు లైన్లు నాలుగు పదాలు మాత్రమే నిజం ఉన్నాయి, మిగతా కాదు. దాని అర్థం వేరు, దీని అర్థం వేరు. దానికి నేను ఎట్లా లైబుల్ అవుతాను? నేను అనలేదు.
అయితే అయితే నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఈయన తెలివి కల్లోడు, నేను కాదు అని అన్నారు.
మామ లైటర్ రా. అస్సలు నాకు తెలియలేదు, నేను పెంట, నేను నేను అసలు నాకు జీరో.
నేనంటే నే ఇప్పుడు మీరు ఇచ్చిన కాంప్లిమెంట్ ఇది కాంప్లిమెంట్ కదా, ఇది కాంప్లిమెంట్ కదా, మీరు ఇచ్చింది కాం మీరు ఇచ్చింది కాంప్లిమెంట్ కదా.
వద్దు నాకు వద్దు నాకు వద్దు నీ కాంప్లిమెంట్, నాకు గుద్దులో ఎడబెట్టుకోమంటావు నీ కాంప్లిమెంట్ తీసుకెళ్ళి, నాకు వద్దు తమ్ముడు.
ఇప్పుడు మీరు ఇచ్చింది కాంప్లిమెంట్ కదా, సో అది అంతే కదా, ఆడి ఆడికి ఆపేద్దాం, అది కాదు మ్యాటర్, ఇంకా వేరేది ఉంది ఇంకా. సో అది మ్యాటర్.
నాకు అర్థమైంది, స్టోరీ అర్థమైంది, అస్సలు పిచ్చ క్లారిటీ ఉంది నాకు.
మీరు మీరు సరే మీరు ఏమనుకుంటారో అది చెప్పండి.
నీ రోస్టింగ్ టోస్టింగ్, నేను ట్రోల్ మాస్టర్ని కాదు, నేను కామెడీ కామెడీ చేయడానికి వచ్చే Lollipop interview.
మేము మేము కా ఈడ కా
అసలు కంటెంట్ స్పేస్లో నేను సెట్ కాను తమ్ముడు.
నేను కాదనే చెప్పినా కదా ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యేటప్పుడు
మీరు కాదని చెప్తున్నామన్నా.
అరే లైటర్ ఎదురా మామ.
వీళ్ళందరూ ఉన్నారు కదా.